వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా ఐజేఎం లింగమనేని టౌన్షిప్ పక్కన నంబూరు నందు డిసెంబర్ ముప్పైవ తేదీ ఇరవై నుంచి ఇరవై ఐదు, జనవరి ఒకటవ తేదీ ఇరవై ఇరవై ఆరు వరకు మూడు రోజుల పాటు త్రిరాత్ర దీక్షగా వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా స్వామివారి భక్తులు కొత్త కృష్ణ, చేవూరి కృష్ణమూర్తి, రాచమల్లు బద్రిలు మాట్లాడుతూ స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి అని కోరారు.
అవతార వెంకటేశాయ నమః. ఈ ధనుర్మాసంలో మన దశావతార గుడి స్వామి వెంకటేశ్వర స్వామి గుడిలో ముప్పై ముప్పై ఒకటి ఒకటో తారీఖుకి ధనుర్మాస సందర్భంగా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రథమంగా ముప్పయో తారీఖుకి పోయింది మళ్ళీ ముప్పయో తారీఖు ముప్పై ఒకటో తారీఖు ఒకటో తారీఖుకి ఉత్తర ద్వార దర్శనం జరుగును. ఈ ఉత్తర ద్వార దర్శనానికి ప్రజలందరూ స్వామివారిని దర్శించుకొని స్వామివారికి కృప కృపకి పాత్రలు కావాలని, అలాగనే ముప్పై ఏడో తారీఖుకి కూర్మ దశమి, కూర్మ దశమి అంటే ఆ రోజు చాలా ప్రాముఖ్యత కలది కాబట్టి ఆ రోజు కూడా భక్తులందరూ వచ్చి స్వామివారి అనుగ్రహం తీసుకోవాలని, వారి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్కళ్ళు అష్టైశ్వర్యాలు ఆరోగ్య ఆరోగ్యాలు కలగాలని చెప్పి మనసావాచ మేము అందరం కోరుకుంటున్నాము. అలానే మన మంగళగిరి దశావతార వెంకటేశ్వర స్వామి గుడి గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలుసు. అలానే ప్రతి ఆదివారం నాడు కూడా హోమాలు జరుగుతున్నాయి. ఈ హోమాల్లో కూడా పాల్గొన్న వాళ్ళకి చాలా చాలా మందికి సంతానం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతున్నాయి, ఆరోగ్యం కలుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఆదివారం నాడు జరిగే హోమాల్లో కూడా కూర్చుంటే చాలా మంచిది. అలానే ఓ ముప్పై ముప్పై ఒకటి ఒకటి మాత్రం కంపల్సరిగా దశావతార గుడికి రండి, వచ్చి మన వెంకటేశ్వర స్వామిని దశావతార వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి. దర్శించుకొని ఉత్తర ద్వార దర్శనం, మనం తిరుపతి వెళ్తే ఉత్తర దర్శనం ఎట్లుంటుందో అలానే మన దశావతార గుడిలో కూడా ఉంటుంది. మనం అంత దూరం కూడా వెళ్ళక్కర్లేదు. మనకి దగ్గరలో ఉన్న గుడికి మన దశావతార గుడికి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా మంచిదని చెప్పి తెలియజేస్తున్నాం.
భక్తులందరికీ కూడా మన కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా దశావతారాల గుడికి వచ్చి దశావతారాల స్వామి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని, మీకు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ముఖ్యంగా పల్నాడు, కృష్ణా, గుంటూరు జిల్లాల వారి వారికి అతి దగ్గరలో ఉన్నటువంటి దశావతారాల స్వామి గుడి, మంగళగిరి దగ్గరలో ఉన్నటువంటి స్వామి గుడిని ప్రతి ఒక్క భక్తుడు కూడా దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆయన అనుగ్రహం పొంది ఆయన ఇచ్చే కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాలని ప్రతి ఒక్క భక్తుని కూడా కోరుకుంటున్నాం. అందరు భక్తులు కూడా ఈ దేవాలయానికి వచ్చి దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
నమో దశావతార వెంకటేశాయ నమః.
భక్తులందరికీ విజ్ఞప్తి అండి, ముప్పయో తారీఖు శ్రీ దశావతార వెంకటేశ్వర ద్వా- దేవస్థానం నందు ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకంగా జరుగుతున్నదండి. ముప్పయో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖు ఈ సంవత్సరం మూడు రోజులు ప్రత్యేకంగా భక్తుల కొరకు ఉత్తర ద్వార దర్శనము బాగా జరుగుతున్నదండి. భక్తులందరూ పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటాం.
ఆ, తీస్తే.